Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించవా ఓ చెలి. అలా సంజయ్తో మాట్లాడాక అతని మనసు తేలిక పడడంతో చేసిన వర్క్ని సేవ్ చేసి మినీ పాపను తీసుకొని ఆఫీస్ నుంచి బయటకు వస్తాడు. యామినిని తీసుకొని ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తాడు యశ్వంత్ తేలిక పడిన మనసుతో. కార్ ఐస్ క్రీమ్ పార్లర్ ముందు ఆగడంతో ఇక్కడ ఆపారు ఏంటి యశ్వంత్ గారు అంటుంది అయోమయంగా. చెప్తా పదా అంటూ యామిని చేయి పట్టుకొని పార్లర్లోకి తీసుకువెళ్తాడు. సైలెంటుగా అతన్ని అనుసరిస్తుంది మినీ పాప. కొంచెం కార్నర్గా ఉన్న టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ కూర్చుంటారు ఇద్దరు. వెయిటర్ వచ్చి సార్ ప్లీజ్ ఆర్డర్ అంటాడు. ఏం కావాలో ఆర్డర్ ఇవ్వు క్యాండీ అంటాడు. తమ ముందు ఉన్న మెనూలోని పేర్లను చూసి యశ్వంత్ గారు ఏంటి ఇవి, అన్నీ నోరు తిరగని పేర్లు ఉన్నాయి, మీకు ఏది ఇష్టమో అది చెప్పండి, అదే తిందాం అంటుంది. ఆమె వైపే ఆశ్చర్యంగా చూస్తూ తనకు నచ్చిన ఫ్లేవర్తో ఆర్డర్ ఇస్తాడు. వెయిటర్ వెళ్ళాక అమ్మాయిలకు ఐస్ క్రీమ్ పిచ్చి ఉంటుందని విన్నాను, మరి నీకే నువ్వేంటి ఐస్ క్రీమ్ ఆర్డర్ చేయమంటే మళ్ళీ నాకే చెప్పావు అంటాడు. ఏమో యశ్వంత్ గారు, ఐస్ క్రీమ్ అంటే రోడ్ సైడ్ ఉండే బండి మీద అమ్మే కప్ ఐస్ ఇంకా కోన్ ఐస్ మాత్రమే తెలుసు, ఇలా పార్లర్కి ఎప్పుడూ రాలేదు అంటుంది. నీలాంటి డిఫరెంట్ అమ్మాయిని నేను ఎక్కడా చూడలేదు క్యాండీ. ఫోన్ ఎక్కువ యూజ్ చేయవు, షాపింగ్కి వెళ్ళవు, ఇలా ఐస్ క్రీమ్ పార్లర్కి రెస్టారెంట్లకి వెళ్ళవు, ఎలా బతికేశావు ఇన్నాళ్ళు ఇలా అంటాడు. చిన్నగా నవ్వి నా లైఫ్ చాలా చిన్నది యశ్వంత్ గారు, నా అనేవాళ్ళు ఎవ్వరూ లేరు, నా ప్రపంచమంతా నేను పెరిగిన ఆశ్రమంనే, అందుకే ఆశ్రమం నుంచి బయటికి వచ్చిన ఖాళీ టైం దొరికితే అక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేస్తా, మొబైల్ అవసరం ఉన్నంత వరకు మాత్రమే ఉపయోగిస్తా, షాపింగ్ అంటూ అనవసర ఖర్చు చేసే అలవాటు లేదు, ఇంకా ఇలాంటి పార్లర్లు రెస్టారెంట్స్ అంటే అటువైపు కూడా చూడను. ఎప్పుడైనా ఆశ్రమంలోని పిల్లలు ఐస్ క్రీమ్ కావాలి అని గోల చేస్తే వాళ్ళకి బండి మీద ఐస్ క్రీమ్ కొనిస్తాను. అలాంటి టైంలోనే నేను కూడా రెండుసార్లు తిన్నాను వాళ్ళతో కలిసి. ఇన్ఫ్యాక్ట్ ఐస్ క్రీమ్ పార్లర్లో లోపల నుంచి చూడటం ఇదే ఫస్ట్ టైం, అది కూడా మీతో కలిసి అంటుంది మెరుస్తున్న కళ్ళతో. ఫస్ట్ టైం యశ్వంత్తో కలిసి ఇలా బయటికి రావడం చాలా ఆనందంగా ఉంది మినీ పాపకు. ఆమె చెప్పింది విని తను ఎంత సింపుల్ లైఫ్ లీడ్ చేసిందో అంచనా వేశాడు యశ్వంత్. ఈలోపు వెయిటర్ వచ్చి ఐస్ క్రీమ్ సర్వ్ చేసి వెళ్తాడు. ఒకసారి టేస్ట్ చేసి చాలా బాగుంది యశ్వంత్ గారు అంటుంది ఇష్టంగా తింటూ. తను చిన్నపిల్లలా తినడం చూసి చిన్నగా నవ్వుతూ తను కూడా ఐస్ క్రీమ్ తింటుంటాడు. అవును, సడన్గా ఎందుకు ఇలా తీసుకొచ్చారు నన్ను, ఇంకా మీరు సంజయ్ సార్తో మాట్లాడాక డల్ అవుతారు అనుకున్నాను అంటుంది చిన్నగా. హా, అన్నయ్య పక్కన లేక కొంచెం సాడ్గానే ఉంది, కానీ నువ్వు చెప్పావు కదా అన్నయ్య బిజినెస్లో ముందుకు వెళ్ళాలి అంటే ముందు నేను హ్యాపీగా ఉండాలి, అలా ఉంటేనే అన్నయ్య కూడా అక్కడ సంతోషంగా తను అనుకున్న పని సక్సెస్ చేసుకొని తిరిగి వస్తాడు అని. అందుకే నేను బాధపడుతూ అన్నయ్యను బాధ పెట్టకుండా తన కెరీర్లో ముందుకు వెళ్ళడానికి మా మధ్య ఈ కొద్ది దూరాన్ని కూడా ఇష్టంగా భరిస్తున్నాను అంటాడు.
అయినా ఒక్కోసారి దూరం కూడా ఇద్దరి మధ్య రిలేషన్ని స్ట్రాంగ్ చేస్తుంది యశ్వంత్ గారు అంటుంది. తను చెప్పిన దానికి నిజమే అంటూ తల ఆడిస్తాడు. ప్యారిస్లోని రిచెస్ట్ పీ పీపుల్ ఉండే ఏరియాలోని ఒక ప్యాలెస్ లాంటి ఇంట్లో తప్పిపోయిన తన కొడుకు ఫోటోని చూస్తూ బాధపడుతూ ఉంటుంది ఒక మధ్య వయస్కురాలు. దేవి అంటూ ఆ గదిలోకి వస్తాడు ఆమె భర్త. అతను వచ్చింది కూడా గమనించకుండా ఆ ఫోటో వైపే బాధగా చూస్తూ ఉంటుంది. ఆమె బాధను అర్థం చేసుకున్న అతను ఓదార్పుగా ఆమె పక్కన కూర్చుని భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుంటాడు. ఆ స్పర్శకి తేరుకొని వచ్చింది తన భర్త అని అర్థమయ్యి అతని వైపు బాధగా చూస్తూ, ఇంకా ఎన్ని రోజులు కావాలి మీకు నా కొడుకుని కనిపెట్టడానికి అని అడుగుతుంది. ఇంకా కొద్ది నెలలు మాత్రమే దేవి, తొందరలోనే మన కొడుకుని నీ ఎదురుగా నిలబెడతాను అంటాడు నమ్మకంగా. ఈ మాట విని విని నాకు విసుగు వస్తుంది దేవేంద్ర అంటుంది అసహనంగా. ప్లీజ్ దేవి, నీ దేవ మీద నమ్మకంతో ఒక్క నాలుగు నెలలు ఓపిక పట్టు, ఇచ్చిన మాట ప్రకారం నీ కొడుకుని నీ ముందుకు తెస్తాను అంటాడు అభ్యర్థనగా. నిజంగానా దేవా అంటుంది. హా, నిజంగా నిజం దేవి అంటాడు ఆమెను దగ్గరికి తీసుకొని. ఖాళీగా ఉంటే నువ్వు ఇలానే బాధపడుతూ ఉంటావు, కానీ అక్కడ నీ మేనకోడలు తన ప్రేమను వెంట పెట్టుకుని వస్తుంది. వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు, ఆ అబ్బాయికి ఉండటానికి గది ఏర్పాటు చేశావా అని అడుగుతాడు ఆమెను డైవర్ట్ చేస్తూ. హా, అన్ని ఏర్పాట్లు అయిపోయాయి, వాళ్ళు రావడమే లేట్ అని దేవి గారు అంటూ ఉండగానే అత్తమ్మ అన్న సంహిత అరుపులకి అదిగో వచ్చేసింది రాక్షసి అంటూ నవ్వుతూ బయటికి వెళ్తారు ఆమె. అతను కూడా బయటికి వెళ్తూ తల తిప్పి బెడ్ మీద ఉన్న తన కొడుకు ఫోటో చూస్తూ ఆ ఫోటోని చేతిలోకి తీసుకొని, ఎక్కడున్నావు నాన్న, నీ కోసం ఇక్కడ రెండు ప్రాణాలు ఎదురు చూస్తున్నాయి. మీ అమ్మ అయితే పిచ్చిది అయిపోతుంది. హైదరాబాద్లో ఉన్నావని తెలిసింది. త్వరగా నీ ఆచూకీ తెలుసుకోవాలి నాన్న అని బాధగా అనుకుంటూ దేవిగారి పిలుపుకి బయటికి వెళ్తాడు ఆయన కూడా. బెడ్ మీద ఉన్న ఫోటోలోని పిల్లాడు మాత్రం బోసి నవ్వులు నవ్వుతూ ఉన్నాడు. అత్తమ్మ, ఇతనే సంజయ్ my love అంటూ హుషారుగా దేవి గారికి పరిచయం చేస్తుంది సంహిత. నీ సంబరం నీదేనా, అబ్బాయిని అలా నుంచోబెట్టే ఉన్నావు, కూర్చోమని చెప్పొచ్చు కదానే తింగరి అంటూ కూర్చోబాబు అని సంజయ్కి చెప్పి మెయిడ్తో కాఫీ తెప్పిస్తుంది. అయ్యో, నీకు తన్ని పరిచయం చేయాలి అన్న తొందరలో మర్చిపోయా అత్తమ్మ, సారీ అని ముద్దుగా చెప్పి సంజయ్ పక్కన కూర్చొని, సంజు తను మా అత్తమ్మ, ఇంకా తను మా దేవ మామయ్య అంటూ అప్పుడే తన రూమ్ నుంచి బయటకు వచ్చిన దేవేంద్ర గారికి పరిచయం చేస్తుంది. హలో ఆంటీ, హలో అంకుల్ అంటూ లేచి ఇద్దరి కాళ్ళకి నమస్కారం చేస్తాడు. చల్లగా ఉండు బాబు అంటూ ఇద్దరూ దీవిస్తారు. ఇంతలో మెయిడ్ కాఫీ తీసుకురావడంతో అందరూ కాఫీ తాగుతారు. సంహి, అబ్బాయికి రూమ్ చూపించు, కాస్త ఫ్రెష్ అవుతాడు అంటుంది దేవిగారు. సరే అత్తమ్మ అంటూ తన రూమ్ పక్కనే అతనికి రూమ్ చూపించి ఇదే నీ రూమ్, ఎలా ఉంది? హా కూల్ అంటూ రూమ్ అంతా చూస్తూ బాల్కనీలోకి వెళ్తాడు. సంహిత కూడా అతని వెనకే వెళ్ళి రైలింగ్కి సంజయ్కి మధ్య ఉన్న ఖాళీ స్పేస్లో తను నిలబడి అతని మెడ చుట్టూ చేతులు వేస్తుంది. ఆమెనే చూస్తూ ఉంటాడు సంజయ్ నిర్మలంగా. ఓయ్ ఏంటి అలా చూస్తూనే ఉంటావు, నా ముద్దు నాకు ఇచ్చేది ఏమైనా ఉందా అంటుంది గుర్రుగా అతన్నే చూస్తూ. ముద్దేంటి అంటాడు అయోమయంగా. ముద్దేంటినా, అప్పుడే మర్చిపోయావా? ఇంతకు ముందు నేను కాల్ చేసినప్పుడు చెప్పావు కదా చిన్నపిల్లలా ఇలా ఫోన్లో కాదు డైరెక్ట్గా కలిసినప్పుడు ముద్దు ఇస్తా అని, నిజంగానే మర్చిపోయావా అంటుంది ఉక్రోషంగా. లేదులే, నీ రియాక్షన్ ఏంటా అని అడిగా అంటాడు చిన్నగా నవ్వుతూ. సరేలే ఇంకా మాటలు ఆపి ఒక ముద్దు ఇచ్చుకో అంటుంది గారంగా. కాస్త ఫ్రెష్ అయ్యి వచ్చాక ఇస్తాలే అని కూల్గా అంటూ ఆమెను వదిలి లోపలికి వస్తాడు. అసలు నీకు నన్ను ముద్దు పెట్టుకోవాలి అని ఉందా లేదా అంటూ అతని మీదకి గయ్యమని లేస్తుంది. నచ్చిన పిల్లకి ముద్దు ఇవ్వకుండా ఎవడు ఉంటాడు చెప్పు అంటాడు తాపీగా బెడ్ మీద కూర్చొని. నువ్వు ఉన్నావుగా అంటుంది బెట్టుగా. అబ్బా సిచ్యువేషన్ అర్థం చేసుకో హిత. సంహిత అయితే సంజయ్ మాత్రం తన్ని ఎక్కువగా హిత అనే పిలుస్తాడు. అప్పుడప్పుడు హంసి అని పిలుస్తాడు. కింద మీ అత్తయ్య మామయ్య ఉన్నారు, వచ్చి రాగానే ఇక్కడ మనం ఒకే రూమ్లో ఇంతసేపు ఉంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటాడు. ఏమనుకుంటారు, పాపం లవర్స్ ఇద్దరూ చాలా రోజుల తర్వాత కలిశారు, కాసేపు అచ్చిక బుచ్చికలు ఆడుకుంటున్నారేమో అని అనుకుంటారులే, కానీ ఇప్పుడు మాత్రం నువ్వు తప్పించుకోలేవు అంటూ అతని మీదకి ఒరిగి తనే ముందుగా ఇద్దరి పెదవులు కలుపుతుంది. ఆమె పెడుతున్న ముద్దులో తనను ఎంత మిస్ అయిందో తెలుస్తుంటే ఆమెను బాధ పెట్టడం ఇష్టం లేక తను కూడా కాసేపు ఆమెకు సహకరిస్తాడు. ఇటువైపు ఇండియాలో మన మినీ పాప యష్ బాబు ఇద్దరు ఐస్ క్రీమ్ తినేసి పార్లర్ నుంచి తమ ఫ్లాట్కి వచ్చేశారు. కాసేపు ఇద్దరు ఫ్రెష్ అయ్యి మినీ పాప ఇంట్లో వర్క్లో పడితే బాబు ఏమో మొబైల్లో రీల్స్ చూస్తూ ఉంటాడు. కాసేపటికి దాని మీద ఇంట్రెస్ట్ లేక పక్కన పడేసి టీవీ ఆన్ చేస్తాడు. కానీ అది చూడాలి అనిపించక ఛానల్స్ అన్నీ మారుస్తూ ఉంటాడు. డిన్నర్కి ఏం కావాలి అని యశ్వంత్ని అడగడానికి వచ్చిన యామిని అతను ఛానల్స్ అన్నీ మారుస్తూ ఉండడం చూసి, ఏమైంది యశ్వంత్ గారు ఛానల్స్ అన్నీ అలా మారుస్తున్నారు అని అడుగుతుంది. నాకు ఏం తోచడం లేదు క్యాండీ, బోర్ కొడుతుంది అంటూ చిరాకుగా చెప్తాడు. ఏం తోచకుంటే కాసేపు బయటకు వెళ్ళి రండి, లేదా ఫ్రెండ్స్కి కాల్ చేయండి అంటుంది. ఇంతసేపు బయటే ఉన్నాం కదా, మళ్ళీ బయటికి వెళ్ళాలని లేదు. ఇంకా ఫ్రెండ్స్ అంటే నాకు అంత క్లోజ్ ఫ్రెండ్స్ పెద్దగా ఎవ్వరూ లేరు, ఉన్నది ఒక్కరే, వాడు కూడా రీసెంట్లీ మ్యారీడ్, సో వాడిని డిస్టర్బ్ చేయాలి అని లేదు అంటాడు. మరి ఏం చేయాలి అంటూ సరే అయితే నాతో రండి అంటుంది కిచెన్ వైపుకు తీసుకువెళ్తూ.
అటెక్కడికి అంటాడు అయోమయంగా. చెప్తాను రండి అంటూ కిచెన్లోకి తీసుకెళ్ళి డిన్నర్కి మీకేం కావాలి అంటుంది. లైట్ ఫుడ్ చాలు, నైట్ టైమ్స్ తక్కువ తింటాను అంటాడు. సరే ఆ లైట్ ఫుడ్నే ఏం తింటారో చెప్పండి అంటుంది. పన్నీర్ కర్రీ చేసి చపాతీ చేయి చాలు అంటాడు. హా చేయి కాదు, ఇవాళ డిన్నర్ మనిద్దరం కలిసి చేద్దాం అంటుంది హుషారుగా. ఇద్దరమా అంటాడు అర్థం కాక. హా మీకు బోర్ కొడుతుంది అన్నారు కదా, అందుకే నాకు డిన్నర్ చేయడంలో హెల్ప్ చేయండి అంటుంది. హా ఓకే అంటాడు ఎప్పుడు కిచెన్లో వర్క్ చేయక కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తూ. ఫస్ట్ పిండి కలపాలి అంటూ గోధుమ పిండి డబ్బా తీసి ఒక బౌల్లో తీసుకుంటుంది. మళ్ళీ బౌల్ ఎందుకు, ఈ డబ్బాలోనే కలపొచ్చు కదా అంటాడు. ఏంటి ఈ డబ్బాలోనా అంటుంది ఆశ్చర్యంగా, ఆల్మోస్ట్ మూడు కేజీల పిండి ఉన్న ఆ డబ్బాను చూస్తూ. హా అంటాడు ఇన్నోసెంట్గా యష్బాబు. ఎంతమందికి చేయాలి చపాతీలు అంటుంది చేతులు కట్టుకొని. మన ఇద్దరికి ఇంకెవరికి అంటాడు అయోమయంగా. ఇద్దరి కోసం మూడు కేజీల పిండి కలపాలా అంటుంది. హా సరిపోదా అంటాడు పిండి వైపు చూస్తూ. అది చూసి తల కొట్టుకుంటుంది మినీ పాప. ఇద్దరి కోసం అంత పిండి అవసరం లేదు యశ్వంత్ గారు, ఇంత సరిపోతుంది అంటూ బౌల్లోకి కొంచెం పిండి వేసి చూపిస్తుంది. హో నేనింకా ఈ పిండి అంతా మనకే సరిపోతుంది అనుకున్నాను అంటాడు ఇన్నోసెంట్గా పప్పీలా ఫేస్ పెట్టి. ఇంత ముద్దుగా మొహాన్ని పెట్టకండి యశ్వంత్ గారు, ఇక్కడ నా చిట్టి గుండె గట్టిగా కొట్టేసుకుంటుంది అని మనసులో అనుకుంటూ అతని వైపే చూస్తూ ఉంటుంది కళ్ళార్పకుండా. ఓయ్ ఏమైంది క్యాండీ అని ఆమె మొహం మీద చిటిక వేస్తాడు. హా ఏం లేదు అంటూ ఆ పిండిలో కొంచెం ఉప్పు ఆయిల్ వేసి మిక్స్ చేసి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండిని మిక్స్ చేస్తూ ఉంటుంది. అది చూసి యష్బాబు కూడా మినీ పాప వెనక నిలబడి ఆమె చేయి మీద తన చేయి వేసి పిండిని కలుపుతూ ఖాళీగా ఉన్న ఎడమ చేతిని ఆమె నడుము మీద వేసి పిండిని కలుపుతున్నట్టే మినీ పాప నడుము కూడా ఒత్తుతూ ఉంటాడు. యశ్వంత్ చర్యకి షాక్తో నీలుక్కుపోతుంది మినీ పాప స్టాచ్యూలా. కానీ వెంటనే తేరుకొని యశ్వంత్ గారు ఏం చేస్తున్నారు అంటుంది నడుము మీద ఉన్న అతని చేయి మీద తన చేయి వేసి అతని చేతిని పక్కకి తొలగించడానికి ట్రై చేస్తూ. హా నువ్వే చెప్పావు కదా చపాతీ ఎలా చేయాలో నేర్పిస్తా అని, అందుకే నేర్చుకుంటున్నా అంటాడు అమాయకంగా ఫేస్ పెట్టి ఒకవైపు మినీ పాప నడుమును తడుముతూనే. ఏం వద్దులేండి యశ్వంత్ గారు, డిన్నర్ నేను చేస్తాను, మీరు వెళ్ళి ఏదైనా వర్క్ చేసుకోండి అంటుంది. ఊహు నాకు ఈ వర్క్నే నచ్చింది అని మొండిగా అంటూ ఆమె మెడవంపుల్లో తన పెదవులతో రాస్తూ ఉంటాడు. ఇక చెప్పినా వినడు అని తనే ఎలాగోలా అతని చేష్టలు తట్టుకొని పిండి కలపడం పూర్తి చేసి కర్రీ ప్రిపేర్ చేయడానికి కావాల్సినవి అన్నీ తీసి పెట్టుకొని వండడం స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ కూడా మినీ పాపను ప్రశాంతంగా వంట చేసుకునివ్వకుండా చేతులతో పెదవులతో ఆమెను ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అయినా కూడా మినీ పాప ఓర్పుగా వంట చేసి చపాతీలు కూడా చేయడం కంప్లీట్ చేసి అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్ది, యశ్వంత్ గారు ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అంటుంది తినటానికి కూర్చుంటున్న అతన్ని చూసి.
ఫ్లాట్కి రాగానే ఫ్రెష్ అయ్యాను కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అంటాడు బద్ధకంగా. ఇంతసేపు వంటగదిలో ఉన్నారు కదా, చెమట పట్టింది, అందుకే వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, అంతలోపు నేను కూడా ఇంకో రూమ్లో ఫ్రెష్ అయ్యి వస్తాను అంటుంది. నువ్వు కూడా స్నానానికి వెళ్ళాలా? అయితే పద, ఇద్దరం కలిసి ఒకేసారి ఒకే బాత్రూంలో ఫ్రెష్ అవుదాం అంటాడు గారంగా. ఏంటి ఇద్దరం కలిసా? వద్దు యశ్వంత్ గారు, నాకు భయం అంటుంది. భయమా? నేనేం చేస్తాను అని భయం అంటాడు అయోమయంగా. మీరేదో చేస్తారు అని కాదు, నాకే భయంగా ఉంది. కావాలంటే వేరే ఎప్పుడైనా మీ ముచ్చట్లు తీర్చుతా, కానీ ఇప్పుడు వెళ్ళి తొందరగా రండి, నాకు కూడా ఆకలి వేస్తుంది అంటూ అతనికి మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వకుండా పారిపోతుంది. ఆమె భయం చూసి చిన్నగా నవ్వుకొని వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి సోఫాలో కూర్చొని టీవీలో సాంగ్స్ పెడతాడు. మినీ పాప వచ్చాక డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ప్లేట్లో చపాతీలు పన్నీర్ కర్రీ వేసుకొని వచ్చి యశ్వంత్ పక్కన కూర్చొని అతనికి తినిపిస్తూ తను కూడా తినేసి వచ్చి ఇద్దరు సాంగ్స్ వింటూ వేరే లోకంలోకి వెళ్తారు. వాళ్ళు చూసే సాంగ్స్ అయిపోగానే ఒక రొమాంటిక్ సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. ఆ సాంగ్ చూస్తుంటే దాదాపు ఐదు రోజుల తర్వాత బాబుగారి ఒంట్లో వేడి పుట్టి నిదానంగా మినీ పాప వైపుకు జరుగుతాడు. సాంగ్ ప్లే అవు అయినప్పటి నుంచి టీవీ వైపు చూడకుండా దిక్కులు చూస్తున్న మినీ పాపకు యశ్వంత్ తనకు దగ్గరగా వచ్చి ఆనుకుని కూర్చోగానే గుండె వేగం పెరుగుతూ ఉంటే అతని వైపుకు చూస్తూ, ఏంటి యశ్వంత్ గారు ఏమైనా కావాలా అని అడుగుతుంది తడబడుతూ. డ్యాన్స్ చేద్దామా అంటూ ఆమె ముందు చేయి పెడతాడు. నాకు డ్యాన్స్ రాదు యశ్వంత్ గారు అంటుంది. పర్లేదు, నేను కూడా పెద్ద డ్యాన్సర్ని ఏం కాదు, జస్ట్ అలా అలా స్టెప్స్ వేద్దాం అంటాడు కొంచెం బుజ్జగింపుగా. అతను అలా అడుగుతుంటే కాదు అనలేక హూ అంటూ అతనికి చేయి అందిస్తుంది. ఇద్దరూ కలిసి చిన్నగా స్టెప్స్ వేయడం స్టార్ట్ చేస్తారు. ఇద్దరు డ్యాన్స్ వేస్తూ ఇద్దరు లోకం మరిచి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. సాంగ్ లాస్ట్కి రాగానే ఆ మూవీలో హీరో హీరోయిన్ని తీసుకొని బెడ్రూమ్కి పోయినట్టు ఇక్కడ కూడా మన యష్ బాబు మినీ పాపను తీసుకొని బెడ్రూమ్లోకి ఎత్తుకుపోతాడు. చాలా రోజుల తర్వాత తనలోని నాటి యశ్వంత్ను బయటికి తీసి మినీ పాపను ఉక్కిరి బిక్కిరి చేసి తను మాత్రం హాయిగా ఆమె మీదకి చేరిపోయి పడుకుంటాడు. వలువలు లేని ఇద్దరి దేహాలకు సరిగ్గా దుప్పటిని కప్పి తన మీద పడుకుని నిద్రపోతున్న యశ్వంత్ తల నిమురుతూ అలసట వల్ల తను కూడా త్వరగానే నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు ముందుగా గుడికి వెళ్ళి ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళాలి అని పొద్దున్నే లేచి ఇంటి పని అంతా త్వరగా కంప్లీట్ చేసుకొని టిఫిన్ చేసి మధ్యాహ్నం వంట కోసం అని బియ్యం కడిగి రైస్ కుక్కర్లో పెట్టి కాఫీ చేసుకుని యశ్వంత్ని నిద్ర లేపడం కోసం అని బెడ్రూమ్కి వెళ్తుంది. తను వెళ్ళేసరికి ఇంకా బెడ్ మీద బోర్లా పడి నిద్రపోతూ ఉంటాడు యష్ బాబు. యశ్వంత్ గారు అంటూ రోజులానే నిద్రలేపుతూ ఉంటుంది మినీ పాప.
హా అంటూ ఇంకోవైపు తిరిగి పడుకుంటాడు మత్తుగా. ఆఫీస్కి టైం అవుతుంది, లేవండి యశ్వంత్ గారు, ముందు గుడికి వెళ్ళి తర్వాత ఆఫీస్కి వెళ్దాం అంటుంది. నాకు ఇవాళ ఆఫీస్కి వెళ్ళాలని లేదు క్యాండీ, నువ్వు కూడా వెళ్ళకు, ఎలాగో ఇంపార్టెంట్ వర్క్ ఏం లేదు కదా అని బద్ధకంగా అంటాడు. సరే కాఫీ తీసుకోండి, నేను గుడికి అయినా వెళ్ళి వస్తాను అని బుజ్జగింపుగా అంటుంది అతని తలను నిమురుతూ. ఊహు, నాకు ఇంకా నిద్రపోవాలి అని ఉంది, నువ్వు గుడికి వెళ్ళేసి వచ్చాక కాఫీ తీసుకొనిరా అంటాడు. సరే అయితే మీరు నిద్రపోండి, నేను వెళ్ళేసి వస్తాను అంటూ అతని నుదుటిపై ముద్దు పెట్టి గుడికి వెళ్ళిపోతుంది. ఆమె ప్యాంపరింగ్కి చిన్నగా నవ్వుకుంటూ డీప్ స్లీప్లోకి జర్నీ చేస్తాడు. గుడికి వెళ్ళి యశ్వంత్ పేరు మీద అర్చన చేపించి తను జీవితాంతం అతనితోనే అతని భార్యగా సంతోషంగా ఉండాలి అని కోరుకుని హారతి తీర్థప్రసాదాలు కూడా తీసుకుని ప్రశాంతంగా ఉన్న గుడిని చూస్తూ మెట్లు దిగి కొంచెం పక్కగా ఉన్న మండపంలో కూర్చుంటుంది. అశ్విన్ గుర్తున్నాడు కదా, A S group of companies C E O, గుర్తు లేకుంటే అంతకుముందు ఎపిసోడ్లో చెప్పుంటా చూసుకోండి. సంజయ్తో మాట్లాడాక అతను ఓకే చెప్పడంతో యశ్వంత్ అశ్విన్ కంపెనీతో టైఅప్ కోసం ఓకే చెప్తాడు. ఆ తర్వాత అశ్విన్ వర్క్ మీద ముంబై వెళ్ళి రీసెంట్గా హైదరాబాద్ వచ్చి మినీ పాప గురించి అన్ని విషయాలు తెలుసుకుంటాడు. ఓహో ప్రేమనా, ఆ పిచ్చి ప్రేమతో పెళ్లికి ముందే వాడితో పక్క పంచుకున్నావా అని వెకిలిగా నవ్వుతూ, అయితే నాకు కూడా ఒక ఛాన్స్ ఉంటుందేమో అడగాలి అని కన్నింగ్గా అనుకుంటూ ఇప్పుడు యామిని వచ్చిన గుడి దగ్గరికి వస్తాడు. ప్రశాంతంగా ఉన్న గుడి వాతావరణానికి ఏ ఆలోచనలు దరిచేరకుండా ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ కళ్ళు మూసుకుంటుంది యామిని. అలా కళ్ళు మూసుకుందో లేదో ఇలా యశ్బాబు రూపం కనిపించి అల్లరిగా కన్ను కొట్టడంతో బుగ్గల రెండు ఎరుపు రంగు అద్దినట్టు అవ్వగా చిన్నగా నవ్వుకుంటూ ఉంటుంది కళ్ళు తెరవకుండానే. యశ్బాబు ఆలోచనలో ఉన్న మినీ పాప ముందుకు వచ్చి నిలబడతాడు అశ్విన్. ఎవరో తన ఎదురుగా ఉన్నట్టు అనిపించడంతో కళ్ళు తెరిచిన మినీ పాపకు అశ్విన్ కనిపిస్తాడు. అతన్ని చూసి సార్ మీరిక్కడ అంటూ కూర్చున్నది కాస్త లేచి నిలబడుతుంది. ఇటుగా వెళ్తుంటే మీరు గుడిలోకి వెళ్తూ కనిపించారు, అందుకే ఒకసారి మీతో మాట్లాడాలి అని ఇలా వచ్చాను అంటాడు. ఆమెనే పైనుంచి కింద వరకు ఇంటెన్స్గా చూస్తూ చెప్తాడు. అతని చూపుకి ఇబ్బంది పడుతూ నాతో ఏం మాట్లాడాలి సార్ అంటుంది. ఇక్కడ వద్దు, దగ్గరలో పార్కు ఉంది, అక్కడికి వెళ్దామా అంటాడు. పర్లేదు సార్, ఇక్కడే మాట్లాడండి అంటుంది అతని ప్రవర్తన ఎందుకో నచ్చక. ఓకే మీ ఇష్టం అంటూ మీరు నాతో ఈ నైట్ స్పెండ్ చేస్తారా అని అడుగుతాడు. ఏంటి సార్ అంటుంది కొంచెం అర్థమయ్యి కొంచెం అర్థం కాకుండా ఉంటే. అదే ఇవాళ నైట్ మీరు నాతో స్పెండ్ చేస్తారా, just like a one night stand అంటాడు సింపుల్గా. వాట్, ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు, ఒక అమ్మాయితో ఇలానేనా మాట్లాడేది, అది ఇలాంటి పవిత్రమైన గుడిలో అంటూ అతని వైపు పట్టరాని కోపంగా చూస్తూ.
అందుకే చెప్పాను పార్కుకి వెళ్దాం అని, మీరే వెళ్ళలేదు. అయినా ఈ సోదే అంతా కాదు, కానీ ఇవాళ నైట్కి వస్తావా రావా? అది మన తన ఒరిజినల్ క్యారెక్టర్లోకి వస్తాడు. నువ్వు అనుకునే అమ్మాయి లాంటి దాన్ని కాదు నేను. అలాంటి వాళ్ళు బయట చాలామంది ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అంటూ కొంచెం ఘాటుగా చెప్తుంది. హో, నువ్వనే అలాంటి వాళ్ళలో ఒకదానివి, అయినా నిన్నే కదా అడుగుతున్నాను అంటాడు వెటకారంగా. ఆ మాటకి అర్థం కానట్టు చూస్తుంది. మరి అంత నటించకు బేబీ, నువ్వు ఆ యశ్వంత్ గాడి ప్రజెంట్ గర్ల్ ఫ్రెండ్వి అని తెలుసు, వాడితో రోజు ఎంజాయ్ చేస్తున్నావు అని తెలుసు. వాడికంటే ఎక్కువగా నిన్ను సాటిస్ఫై చేస్తాను. ఈ ఒక్క నైట్ నాతో ఉండి చూడు, రేపటి నుంచి నువ్వే నా దగ్గరికి పిలవకుండానే వస్తావు అని యామినికి దగ్గరగా వచ్చి మాట్లాడతాడు. అశ్విన్ మాటలకు అతని వైపు చూస్తూ, అవును మీరు అన్నట్టు నేను యశ్వంత్ సార్తోనే ఉంటున్నాను, కానీ అది మీరు అనుకున్నట్టు కాదు. నాకు యశ్వంత్ గారంటే ప్రాణం. అతన్ని చాలా సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నాను. ఆ ప్రేమతోనే అతనికి దూరంగా ఉండటం ఇష్టం లేక నా ప్రేమను చూపించి అతన్ని నా భర్తగా మార్చుకోవడానికి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. అంతేకాని మీరు అనుకున్నట్టు డబ్బుల కోసమో లేకుంటే మీలా ఒంటికి పట్టిన తేట తీర్చుకోవడం కోసమో కాదు. అయినా ఇవన్నీ మీతో చెప్పాల్సిన పని నాకు లేదు. నేను చెప్తుంది తప్పు కాదు. ఆ విషయం నాకు నా మనస్సాక్షికి తెలిస్తే చాలు అంటూ కోపంగా చిరాగ్గా అతని వైపు చూసి గుడిలో నుంచి బయటికి వచ్చి ఫ్లాట్ దారి పడుతుంది. హా, దూరం నుంచి చూసి చాలా సాఫ్ట్ అనుకున్నాను, కానీ ఇంత ఘాటుగా సమాధానం చెప్తావు అని అనుకోలేదు. చూద్దాం, నిన్ను నా దారిలోకి ఎలా అయినా తెచ్చుకుంటాను బేబీ అని కసిగా అనుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. చిరాకుగా గుడి నుంచి ఫ్లాట్కి స్టార్ట్ అయింది యామిని. ఆటో దిగి డబ్బులు ఇచ్చి లిఫ్ట్లోకి వెళ్ళి తను వెళ్లాల్సిన ఫ్లోర్ బటన్ నొక్కి లిఫ్ట్ ఆగగానే బయటకు వచ్చి తన ఫ్లాట్ వైపు అడుగులు వేస్తుంది. ఇంకా కొన్ని అడుగులు వేస్తే తన ఫ్లాట్ వస్తుంది అనగా తన పక్కన నుంచి వెళ్తున్న ముసలాయన కళ్ళు తిరిగి పడబోతుంటే అయ్యో తాతగారు అంటూ అతని కింద పడకుండా పట్టుకుంటుంది. ఆయన కాస్త తేరుకుని thanks తల్లి అంటూ యామిని తల నిమురుతాడు. యామిని చిన్నగా నవ్వి జాగ్రత్త తాతగారు, నెమ్మదిగా వెళ్ళండి అంటుంది. హా, నెమ్మదిగానే వెళ్తున్నాను తల్లి, కానీ ఈ బీపీ వల్ల అలా కళ్ళు తిరిగాయి అంతే, వెళ్ళి ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది అంటాడు. అయ్యో టైంకి ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా తాతగారు, ఆరోగ్యం పట్ల ఇలా నిర్లక్ష్యంగా ఉంటే ఎలా అంటుంది కాస్త మందలింపుగా అంటుంది. ఆమె మాటకి యామిని వైపు అభిమానంగా చూసి అలాగే తల్లి, ఇప్పుడే వెళ్ళి ట్యాబ్లెట్ వేసుకుంటా అని యామిని వాళ్ళ ఎదురు ఫ్లాట్లోకి వెళ్ళిపోతాడు ఆయన. హో, మా ఎదురు ఫ్లాటేనా, అంటే మొన్న కొత్తగా వచ్చింది వీళ్ళేనా అని ఆలోచనలలోనే తన ఫ్లాట్ డోర్ ఓపెన్ చేస్తున్న తనకి అప్పుడే నిద్రలేచి క్యాండీ క్యాండీ అంటూ యష్ బాబు అరుపులు కన్ వినిపించడంతో హా వస్తున్నా యశ్వంత్ గారు అంటూ డోర్కి గడిపెట్టి పరుగున బెడ్రూమ్లోకి వెళ్ళి ఏంటి యశ్వంత్ గారు అంటూ అతని పక్కన బెడ్కి దగ్గరగా నిలబడుతుంది. గుడి నుంచి రావడానికి ఎంతసేపా అంటాడు విసుగ్గా. అది గుడి వాతావరణం నచ్చి కాసేపు అక్కడే ఉన్నాను యశ్వంత్ గారు అంటూ, మీరు ఇప్పుడే లేచినట్టుగా ఉన్నారు, కాఫీ తెస్తాను అంటూ వెనక్కి తిరిగిన ఆమె చేయి పట్టుకొని తన మీదకి లాక్కుంటాడు. ఏమరపాటుగా ఉన్న మినీ పాప యశ్బాబు గుండెల మీద పడగానే, నాకు ఇప్పుడు నువ్వు ఇచ్చే కాఫీలోని స్వీట్నెస్ కన్నా ఈ క్యాండీస్ ఇచ్చే స్వీట్నెస్నే కావాలి అంటూ మత్తుగా మినీ పాప పెదవులు అందుకొని ఆమెను బెడ్ మీదకి చేర్చి తను ఆమె మీదకి చేరిపోతాడు. ఒక్క ముద్దు పెట్టుకొని తనని వదులుతాడు అనుకున్న మినీ పాప ఆలోచనలను తారుమారు చేస్తూ ఆమె చున్నీ తీసి పక్కకు విసిరి టాప్కి బ్యాక్ సైడ్ ఉన్న జిప్ని లాగేసి డ్రెస్ను కూడా ఆమె నుంచి వేరు చేయడానికి చూస్తాడు యశ్వంత్. అతన్ని అడ్డుకుంటూ పగటిపూట ఏంటిది యశ్వంత్ గారు అంటుంది. ఉఫ్, సో what, పగలైతే ఏంటి, ఎందుకో ఇవాళ ఫీలింగ్స్ హైలో ఉన్నాయి, కాస్త కోఆపరేట్ చేయి క్యాండీ, ఇలా అడ్డుపడి కోపం తెప్పించకు అంటూ ఆమె నుంచి వస్త్రాలను వేరు చేసి తన ఫీలింగ్స్కి తగ్గట్టుగానే యామినితో హార్డ్గా కలుస్తాడు యశ్వంత్. అతనిలోని హార్డ్నెస్ ఇంతవరకు చూడని యామినికి యశ్వంత్ ఇస్తున్న పెయిన్ భరించలేకున్నా అతని మీద ఉన్న పిచ్చి ప్రేమతో ఆ పెయిన్ని కూడా ఇష్టంగా భరిస్తుంది. ప్యారిస్లో సంజయ్ వచ్చిన నెక్స్ట్ డే నుంచి ఆఫీస్కి స్టార్ట్ అయితే అతన్ని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి తను తన కాలేజీకి వెళ్తూ సంజయ్తో స్పెండ్ చేసే ఏ ఒక్క సెకండ్ని కూడా వదులుకోలేదు సంహిత. దేవేంద్ర గారు కూడా తన కొడుకును వెతికే పనిలో స్పీడప్ చేశాడు. రోజులు ప్రశాంతంగా గడుస్తూ ఉంటాయి. సంజయ్ ప్యారిస్ వెళ్ళిన మూడు వారాలకు అతని మీద ఫుల్గా బెంగ పెట్టుకుంటాడు Yashwant. Voice calls, video calls అంటూ రోజు కనీసం పదిసార్లు అయినా మాట్లాడుకుంటూ ఉన్నా అన్నయ్య అంటే అమితమైన ప్రేమతో, పైగా అన్ని రోజులు అతనికి దూరంగా ఉండటం వల్ల సంజయ్ మీద బెంగతో జ్వరం తెచ్చుకుంటాడు యశ్వంత్. వన్ ఫైవ్ మార్నింగ్ సడన్గా అతనికి జ్వరం ఎందుకు వచ్చిందో అర్థం కాక ఆ రోజు ఆఫీస్కి వెళ్లకుండా అతన్ని దగ్గరుండి చూసుకుంటూ ఉన్న యామినికి అన్నయ్య అని కలవరిస్తున్న యశ్వంత్ని చూసి ఆ జ్వరం రావడానికి కారణం ఈజీగానే అర్థమవుతుంది. కాల్ చేసిన డాక్టర్ రావడంతో అతన్ని యశ్వంత్ దగ్గరికి తీసుకొచ్చి తన పరిస్థితిని చెప్తుంది. డాక్టర్ యశ్వంత్ని చెక్ చేసి టెంపరేచర్ తగ్గడానికి ఇంజెక్షన్స్ వేసి కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చి తగిన జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళాక యశ్వంత్ పక్కన కూర్చొని అతని తల నిమురుతూ నుదుటిపై ముద్దు పెట్టి, మీకు త్వరగా జ్వరం తగ్గుతుంది యశ్వంత్ గారు, జ్వరం తగ్గాక ఒకసారి ప్యారిస్ వెళ్ళొద్దురు, ప్రస్తుతం మీకు జ్వరం తగ్గాలి అంటూ అతన్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. స్టోరీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.